ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి మాటలు, మీకు సమాధానము కలుగునుగాక. ప్రభు ఇక్కడ చెబుతున్న మాటను మనము గమనించుచూ ఉన్నాం. మీకు సమాధానము కలుగునుగాక. ఈ ప్రపంచమంతా అసమాధానముతో రగులుతూ ఎక్కడ పట్టినా యుద్ధాలు, కక్షలు, ప్రేమలేని తనము, ఒకరి మీద ఒకరికి ద్వేషము, అసమాధానముతో రగిలిపోతూ ఉన్నారు. ఇశ్రాయేలు పాలస్తీనుల మధ్య ఎన్నో రోజులుగా ఎడితెరిపి లేనటువంటి యుద్ధము జరుగుతూ ఆ ప్రాంత నివాసులు ఎంతో ఆందోళనకు గురి అయి యుద్ధ వాతావరణములో గడుపుతూ ఉన్నారు. ఒక ప్రక్క ఇరానులో యుద్ధ వాతావరణమే, రష్యా ఉక్రెయినుల మధ్య యుద్ధ వాతావరణమే. ఇలా ఎక్కడను సమాధానము లేకుండా ఉన్నారు. దేశాలు అలాగే ఉన్నాయి. మనుషుల మధ్య ప్రేమ తరిగినదై ఒకరికి ఒకరు పడనటువంటి పరిస్థితుల్లో అనేకులు జీవిస్తూ విద్వేషముతో రగిలిపోతూ సమాధానము లేనటువంటి వారై గడుపుతూ ఉన్నారు. సాతానుడు మనిషి సమాధానముగా నెమ్మదిగా జీవించడము ఎప్పుడు కూడా ఇష్టపడడు. మనుషుల సమాధానము చెడగొట్టడమే వాని పని. అసమాధానమును ఎప్పుడు కూడా మనుషుల మధ్య రగిలించి విద్వేషాలను పుట్టించి మనుషులకు సమాధానముగా లేచి చేయ చేసేటువంటి వాడు సాతానుడు. అయితే ప్రభువు మనకిచ్చుచున్న వాగ్దానం ఏమిటంటే, మీకు సమాధానము కలుగునుగాక. అసమాధానముతో ఉన్న నీకు ప్రభువు సమాధానమునిచ్చుటకు ఇష్టపడుచు ఉన్నాడు. ఆయన ఇచ్చేటువంటి సమాధానము ఈ లోకములో ఎవరు కూడా పొందుకోలేనటువంటిది. ద్వేష దేశములకైనా మనుషుల మధ్య ఉన్న ద్వేషమును రూపుమాపి దైవ సమాధానమును అనుగ్రహించగలిగిన వాడు దేవుడు. ఆయన మనతో చెబుతున్న మాట, మీకు సమాధానము కలుగునుగాక. ఇంతవరకు మీ హృదయము ద్వేషముతో నిండిపోయి ఉన్నదా? సమాధానము లేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? సమాధానకర్తయగు దేవుడు నీతో చెబుతున్నాడు, నీకు సమాధానము కలుగునుగాక అని అంటూ ఉన్నాడు. ప్రభు సమాధానము నీకు కావాలంటే నీ హృదయములో శిలువమూర్తి అయిన క్రీస్తుని ప్రతిష్ఠించుకో. ఆయన ఈ భూమికి అందుకే వచ్చాడు. మనుషులకు తన సమాధానమునివ్వాలని, తన శాంతిని అనుగ్రహించాలని, తన శాంతి మార్గమును వారికి అనుగ్రహించాలని యేసు ఈ లోకమునకు వచ్చి మానవులకు విరోధముగా ఉన్నటువంటి ద్వేషరూపకమైనటువంటి పాపములన్నిటినీ కల్వరి శిలువలో ఆయన చీలమేకులతో కొట్టి వాటిని తొలగించి మానవుల కొరకై తన ప్రాణమును దారపోయడం ద్వారా మానవులకు ఆయన గొప్ప సమాధానమునిచ్చినాడు. ఆ గొప్ప సమాధానము నీకు కావాలంటే, ప్రభువు ఇచ్చేటువంటి సమాధానమును నీవు పొందుకోవాలంటే యేసుని నీ హృదయంలో ప్రతిష్ఠించుకో. ప్రభువా, నీ సమాధానము నాకు కావాలి, నీ శాంతి నాకు కావాలి అని ప్రభువుని అడుగు. ఆయన నీ హృదయములో రగులుచున్నటువంటి పగ, ద్వేషము, కోపము, లోక ఇచ్చలు, పాపము అన్నిటినీ తొలగించి దైవీకమైన సమాధానమును నీకు అనుగ్రహించి మనుషులందరి పట్ల నీవు ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగా మారే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అసమాధానంతో ఉన్న నీ హృదయము సమాధానము కలుగుతుంది. నీ కుటుంబంలో సమాధానము కలుగుతుంది. నీ ఉద్యోగము చేసే ప్రాంతంలో నీకు సమాధానము దొరుకుతుంది. దైవిక సమాధానంతో మీరందరూ వెలుగొందాలన్నదే దేవుని ఆశ. అట్టి సమాధానము కొరకై మనలను మనము ప్రభు సన్నిధిలో సమర్పించుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడ, నీ బిడ్డలు నీ సమాధానము కొరకై ఎదురు చూస్తున్నారు. వారి హృదయంలో నీ ప్రేమను నింపి ఎవరు అనుగ్రహించిన సమాధానమును వారికి అనుగ్రహించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.